మాది ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం, ప్రతి ఉద్యోగికి భరోసా కల్పిస్తాం. సచివాలయంలో Society for Rural Development Services of Board of డైరెక్టర్ల సమావేశం జరిగింది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ secretary Lokesh Kumar, commissioner Anitha Ramachandran, special commissioner Shafiullah, ఇతర ఉన్నతాధికారులు సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ బోర్డు మీటింగ్ పదేళ్లుగా నిర్వహించకపోవడం పట్ల మంత్రి సీతక్క విస్మయం వ్యక్తం చేశారు. పదేళ్లుగా మీటింగ్ నిర్వహించకపోతే ఉద్యోగుల సమస్యలు ఎలా తెలుస్తాయని ప్రశ్నించారు. ఎస్ఆర్డీఎస్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో మూడు వేల ఏడు వందలకు పైగా ఉద్యోగులు ఉన్నట్లు సీతక్క తెలిపారు. టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఆఫీస్ సబార్డినేట్లు, ఇంజనీరింగ్ కన్సల్టెంట్లు ఉద్యోగ భద్రత కల్పించేలా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం తమదని, ఉద్యోగులు సంతోషంగా ఉంటేనే క్రియాశీలకంగా పనిచేయగలుగుతారని మంత్రి సీతక్క అన్నారు. అప్పుడే ప్రభుత్వ లక్ష్యాలు, ఉద్దేశాలు ప్రజలకు చేరుతాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ప్రజలు, ప్రభుత్వానికి ఆయువుపట్టు లాంటివి. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధితో పాటు ప్రజల జీవన ప్రమాణాలను పెంచే శాఖ మనది. అందుకే వీలైనంత మేర ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తాం. ఉద్యోగులకు భరోసా కల్పించేలా చర్యలు చేపడతాం. ఉద్యోగి కుటుంబానికి భరోసా కల్పిస్తాం. ఉద్యోగి దురదృష్టవశాత్తు ఏదైనా జరిగితే కుటుంబాన్ని ఆదుకుంటామని భరోసా కల్పిస్తాం. ఎస్ఆర్డీఎస్ ఉద్యోగికి రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వ ఉద్యోగి వలె ప్రయోజనాలు కల్పించేందుకు ప్రయత్నిస్తాం. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తాం. ఉద్యోగులకు రావాల్సిన అన్ని ప్రయోజనాలను అందజేస్తాం. దానికి సంబంధించిన ప్రతిపాదనలను సిద్ధం చేసి ఆర్థిక శాఖ ఆమోదం తీసుకుంటాం. అంతా చిరుద్యోగులే, వారిని కాపాడాల్సిన బాధ్యత మా ప్రభుత్వంపై ఉందని పేర్కొన్నారు.